మిత్రులందరికీ నమస్కారం. సారంగా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ రేడియో రాంబాబుని. రేడియో కబుర్లలో భాగంగా ఆకాశవాణి విజయవాడ కేంద్రం మరికొన్ని జ్ఞాపకాలు ఇవాళ తెలియజేస్తాను. ఇంతకుముందు ఎపిసోడ్లో మీకు డాక్టర్ are Anantha Padmanabha Rao గారు స్టేషన్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఏ విధంగా స్టేషన్లో గెస్ట్లు లేదంటే టాకర్స్ వస్తుండేవాళ్ళు చెప్పాను. అలాంటి ఒక సందర్భం ఒక ఆదివారం నాడు వచ్చింది. ఆ ఆదివారం నాడు ఉన్నట్టుండి మా అందరికీ, మేమందరం రేడియో స్టేషన్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. మా అందరికీ ఒక కబురు వచ్చింది. ఏమిటంటే, అక్కినేని నాగేశ్వరరావు గారు ఏఆర్ స్టూడియోస్కి వస్తున్నారు, అందరూ మీరు రండి, మీరు అందరూ చిన్న సమావేశం ఉంది, హాజరు కండి అని. సరే, అందరం వచ్చేసాం. 11, 11:30 ప్రాంతాల్లో విజయవాడ కేంద్రంలో ప్రతిరోజు మీటింగ్ జరిగేటువంటి ఒక హాల్ ఉంది. ఆ హాల్లో ఏర్పాటు చేశారు. అప్పటికి ఏమిటంటే ఆకాశవాణి యాన్యువల్ అవార్డ్స్లో ప్రైజెస్ పొందిన వాళ్ళు లేకపోతే మెరిట్ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు, వాళ్ళకి ఒక విఐపి చేత స్థానికంగా ఆ సర్టిఫికెట్లను అందజేస్తారు. సో ఆ విధంగా ఎప్పుడైతే అక్కినేని ఆ రోజు విజయవాడలో ఉన్నారో అప్పుడు పద్మనాభరావు గారు ఆయన్ని పిలిచి ఎవరైతే అవార్డ్స్ పొందారో వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు ఇప్పించారు. అందులో సందిగ్ధం అనేటువంటి ఒక కార్యక్రమం ముందులూరి కృష్ణకుమార్ గారు చేశారు. ఆవిడ సీనియర్ ప్రోగ్రామ్ ఆఫీసర్. ఆ టీంలో నేను కూడా ఉన్నాను. ఆవిడ ఆ రోజు ఆ సర్టిఫికేట్ అందుకున్నారు. ఒక కాపీ నేను కూడా తీసుకున్నాను. ఆ తర్వాత అక్కినేని సరే ఆయన చాలా జ్ఞాపకాలు చెప్పారనుకోండి. తర్వాత కట్ చేస్తే 2008లో అనుకుంటా, అప్పుడు తెలుగు సినిమా వజ్రోత్సవం జరిగినప్పుడు ఆకాశవాణికి అక్కినేని ఆహ్వానించినప్పుడు ఆయన సముద్రాల, మల్లాది రామకృష్ణ శాస్త్రి ఇంకా మరికొంతమంది పెద్దల గురించి ఒక 5-6 నిమిషాల చొప్పున మాట్లాడారు. సో ఆయన వాళ్ళందరూ తనని ఎలా ప్రభావితం చేశారో లేదంటే ఎంత సన్నిహిత సంబంధం ముఖ్యంగా ఘంటసాలతో ఉండేదో మాకు వివరించారు. అదొక జ్ఞాపకం. తర్వాత ఇప్పుడు మనం ఫ్యామిలీ సీరియల్స్ అనే మాట, I mean satellite channels, TV channels వచ్చిన తర్వాత పాపులర్ అయింది. కానీ 90స్లోనే అన్ని చోట్ల కూడా ఆల్ ఇండియా రేడియో స్టేషన్లు అన్ని భాషల్లోనూ ఈ ఫ్యామిలీ సీరియల్స్ని ఇంట్రడ్యూస్ చేశాయి. ఒకటి రెండు గుర్తు చేస్తాను. జీకే కులకర్ణి గారు విజయవాడ స్టేషన్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన ఇరుగు పొరుగు అనేటువంటి ఒక స్క్రిప్ట్ రాయించేవాళ్ళు. అవన్నీ ఎలా ఉంటాయంటే ప్రధానంగా ఆ వారంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైన ఒక డెవలప్మెంట్ తీసుకుని ఒక పావు గంట పాటు ఇంట్లో ఒక కుటుంబ పెద్ద, ఆయన తమ్ముడో అన్న, భార్య, ఇట్లా ముగ్గురు నలుగురు పాత్రధారులు ఉండేవాళ్ళు. అది ఆ రచన బాధ్యత శ్రీకాంత్ శర్మ గారు తీసుకున్నారు. ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు ఆయన స్క్రిప్ట్ రైటర్గా ఉండేవారు అప్పట్లో. దాని నిర్వహణ పాండురంగ చేస్తుండేవాళ్ళు. పాండురంగ అంటే పి పాండురంగారావు అని విజయవాడ నాటక రంగానికి చెందిన వారందరికీ పరిచయం ఆయన. ఆయన్ని పాండురంగ అని పిలిచేవాళ్ళు ఆ ఆఫీసులో. ఆయన, పేరి కామేశ్వరరావు గారు, ఎం వాసుదేవమూర్తి గారు, అలాగే పద్మజ నిర్మల్ గారు. అది ప్రతి మంగళవారం రాత్రి 9:15కి ప్రసారం అయ్యేది. శ్రీకాంత్ శర్మ గారు ఆయన 6:30, 6:30 ప్రాంతంలో స్క్రిప్ట్ రెడీ చేసి తెచ్చేవాళ్ళు. వీళ్ళందరూ అప్పటికప్పుడు చకచక రిహార్సల్ చేసేసి, సో డ్యూటీ ఆఫీసర్గా మేము ఎవరు ఉంటే వాళ్ళని మేము వచ్చి రికార్డ్ చేయటం అది చేసేవాళ్ళం. దానికి మంచి సిగ్నేచర్ కూడా ఉండేది. అలా ఆ ఇరుగు పొరుగు సీరియల్ చాలా కాలం నడిచింది. ఇట్లాంటి ఫ్యామిలీ సీరియల్స్ అన్నీ కూడా చాలా ప్రాచుర్యం పొందినవి. తర్వాత మళ్ళీ దుర్గా భాస్కర్ గారు స్టేషన్ డైరెక్టర్గా ఉన్నప్పుడు మంత్రవాద్ మహేశ్వర్ గారు అప్పటికే వైజాగ్లో ఒక ఫ్యామిలీ సీరియల్ రాశారు ఆయన. ఆయన చేత మళ్ళీ ఒక సుబ్బారావు స్వీట్ హోమ్ అనేటువంటి ఒక ఫ్యామిలీ సీరియల్ రాయించారు. దాంట్లో మంత్రవాద్ మహేశ్వరు ఆయన మంచి డ్రామా వయసు, ఆయన ఒక పాత్ర వేశారు. ఆయన రామం గారని సీనియర్ గ్రేడ్ అనౌన్సర్, ఆయన విజయ్ కుమార్ గారు, ఆవిడ సీనియర్ గ్రేడ్ అనౌన్సరే. వీళ్ళ ముగ్గురు ఇంకొక మధ్య మధ్యలో అడపాదడపా వచ్చేటి ఇంకో కొత్త పాత్ర, మొత్తం 4 పాత్రలతోటి ఆ సుబ్బారావు స్వీట్ హోమ్ నాకు తెలిసి ప్రతి శుక్రవారం అనుకుంటాను ఉదయం 7:15కి ఉదయ తరంగిణి కార్యక్రమంలో ప్రసారం అవుతూ ఉండేది. ఇవే కాకుండా చిన్న చిన్న ప్రోగ్రామ్స్, 5 నిమిషాలు వ్యవధి ఉన్న ప్రోగ్రామ్స్ చాలా పాపులర్ అయ్యాయి ఆ రోజుల్లో. నేను చెప్పేదంతా ఎప్పుడు 92, 93 ఆ ప్రాంతంలో. అప్పలకొండ అంటే ఒక ప్రోగ్రాము మా మిత్రుడు బేతా సూర్య ప్రకాష్ అనేటువంటి డ్యూటీ ఆఫీసర్ తను చేస్తుండేవాడు. అతను శ్రీకాకుళం ఉత్తరాంధ్ర యాసలో అప్పలకొండ ఒక 5 నిమిషాల పాటు ఒక మోనోలాగ్ చేసేవాడు, చాలా బాగా చేసేవాడు. సో అంటే రేడియో ప్రత్యేకత ఏమిటంటే ఇవన్నీ కూడా శ్రోతలకి ఇతను మన కోసమే చెప్తున్నాడా, మనతోనే మాట్లాడుతున్నాడా అనేటువంటి ఒక ఫీల్ ఇస్తాయి. అతను బాగా చేశాడు. వినుచిన్నారి అనేటువంటి కార్యక్రమం ప్రతి శనివారం, ప్రతి ఆదివారం 7:45 నిమిషాలకు ప్రసారం అయ్యేది. అది కూడా 5 నుంచి 7 నిమిషాలు ఉండేది. పద్మజ నిర్మల్ గారు తొలి రోజులు చేశారు. తర్వాత విజయ్ కుమార్ గారు ప్రింట్ చేశారు. పద్మజ నిర్మల్ గారు అప్పుడు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా ఉండేవారు.
దీంతో పాటుగా నేను ప్రభాత లహరి అనేటువంటి ప్రోగ్రాం చేశాను. ఇది చేయటానికి కారణం, ఒకసారి అప్పటి స్టేషన్ డైరెక్టర్ కులకర్ణి గారు నన్ను పిలిచి ఒక 5 మినిట్స్ ప్రోగ్రామ్, ఆయన కన్నడగా అనుకోండి, ఇంగ్లీష్లోనే చెప్తుండేవాళ్ళు. ఒక 5 మినిట్స్ ప్రోగ్రామ్ మీరు పర్సనాలిటీ డెవలప్మెంటు, అలాగే human values, human interesting stories ఉంటే వాటిని అన్నింటినీ కలిపి ఒక ప్రోగ్రామ్ చేయండి. టైటిల్ ఆయన ఇచ్చారు ప్రభాత లహరి అని చెప్పని. సో అలా నేను దాన్ని ఏం చేశానంటే, నాకు అప్పట్లో డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ గారు, ఆయన విజయవాడలో అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గా ఉండేవారు. ఆయన నాకు కొన్ని రీడర్స్ డైజెస్ట్లు ఇస్తుండేవాళ్ళు, పాతవి. ఆయన దగ్గర ఎప్పుడెప్పుడో ఉండేవి. నేను అవుట్లుక్, సండే ఇట్లాంటి మ్యాగజైన్స్ కూడా కొంటూ ఉండేవాడిని. వాటిలో సడన్గా ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్స్ వస్తుండేవి. వాటిని నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి ప్రజెంట్ చేస్తూ ఉండేవాడిని. మంత్రవాది మహేశ్వర్ గారు కానీ రామం గారు కానీ ఆ స్క్రిప్ట్స్ చదువుతూ ఉండేవాడు. 5 నిమిషాలు అంటే సిగ్నేచర్ ఓపెనింగ్లో ఉండేది, క్లోజింగ్లో ఉండేది. మా మిత్రుడు కలగా కృష్ణమోహన్ దానికి సిగ్నేచర్ను అందించాడు. సో అది కూడా పాపులర్ అయినటువంటి ప్రోగ్రామ్. డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ తను ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా విజయవాడలో పనిచేస్తున్నప్పుడు నా చేత సోపానం అనేటువంటి ప్రోగ్రామ్ నువ్వే చదువు అని చెప్పని ఆయన కొంత ఒక కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ని నా చేత చేయించారు. అది కూడా మార్నింగ్ పూట ఎవ్రీ మండే ఉదయం 7:45 నుంచి ఒక 10 నిమిషాల పాటు చేసేవాడిని. సో ప్రధానంగా ఎంప్లాయ్మెంట్ న్యూస్ కానీ, అప్పట్లో హిందూలో ఆపర్చునిటీస్ అంటే ఒక పేజ్ వచ్చేది. సో దాంట్లో ఎక్కడా దొరకని కొన్ని కెరీర్ ఆపర్చునిటీస్ ఉండేవి, అలాంటివన్నీ ప్రజెంట్ చేస్తూ ఉండేవాడిని. ఇలా ఫ్యామిలీ సీరియల్స్ కానీ, లేదంటే ఒక స్టాక్ క్యారెక్టర్తో ప్రోగ్రామ్ చేయటం కానీ ఆ రోజుల్లో చాలా పాపులర్గా ఉండేది. అలాగే రేడియో అనగానే ఆ రోజుల్లో ఇన్వైటెడ్ ఆడియన్స్ ఓబీ ప్రోగ్రామ్స్ ఉండేవి. వాటిల్ని ఆహూతుల సమక్షంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అని పేర్కొంటారు. అందులో సంగీత కార్యక్రమాలు ఉండేవి, డ్రామా ఉండేది, లలిత సంగీతం ఉండేది, సాహిత్యం ఉండేది, జానపద సంగీతం ఉండేది. ఇలాంటి అనేక విభాగాలలో ఆర్టిస్ట్ని, నిష్ణాతులైన ఆర్టిస్టులను రప్పించి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఊళ్ళో పెట్టేవాళ్ళు, ఒక్కొక్కసారి విజయవాడలో పెట్టేవాళ్ళు. సో అంటే ఒక విధంగా రేడియో ప్రజల్లోకి వెళ్ళటానికి ఒక మంచి వేదిక ఆ ఇన్వైటెడ్ ఆడియన్స్ ప్రోగ్రామ్. దాన్నే మేము ఓబీ ప్రోగ్రామ్ అంటాం. ఓబీ అంటే అవుట్ సైడ్ బ్రాడ్కాస్ట్ ప్రోగ్రామ్ అని చెప్పని. ఇలా దీనివల్ల ఏంటంటే అక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకుల్లో చాలామంది రేడియో వినేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు రేడియో కార్యక్రమాల మీద తమ అభిప్రాయాన్ని షేర్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే రేడియో కార్యక్రమాల మీద అభిప్రాయాన్ని షేర్ చేయడానికి ఉన్న మరొక వేదిక ఏమిటంటే ఉభయ కుశలోపరి. అది ప్రతి ఆదివారం రాత్రి 9:16కి ప్రసారం అవుతూ ఉండేది. నేనున్నప్పుడు అంటే 90స్లో బిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీనియర్ అనౌన్సర్, ఆయనను పద్మజ నిర్మల్ గారు అప్పటికి ఆవిడ డ్యూటీ చేస్తూ ఉండేవారు, తర్వాత ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ అయ్యారు. వాళ్ళిద్దరు కలిసి ప్రెజెంట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ప్రోగ్రాం కూడా శ్రోతల స్పందనలు తెలుసుకునేటువంటి ఒక వేదిక అన్నమాట. ఈ ఓబీ ప్రోగ్రామ్స్లో చాలా ఊళ్ళు వెళ్ళాం, ఒంగోలు వెళ్ళాం, గుంటూరు వెళ్ళాం, ఇదో రకరకాలు, ఇటు తణుకు, ఇట్లా తాడేపల్లిగూడెం, ఇట్లా ఆ జిల్లాలలో, జిల్లా కేంద్రాల్లో లేదంటే చిన్న చిన్న ఊళ్ళల్లో ఆకాశవాణి ఈ ఇన్వైటెడ్ ఆడియన్స్ ఓబీ ప్రోగ్రామ్స్ని నిర్వహిస్తూ ఉండేది. అదే కాకుండా ఈ ఓబీ ప్రోగ్రాంలో భాగంగానే పి పాండురంగారావు గారు, పాండురంగ అంటారని చెప్పా కదా, ఆయన డ్రామా ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు దర్పణం అనేటువంటి ఒక 15 నిమిషాల ప్రోగ్రామ్ని ప్రజెంట్ చేసేవాళ్ళు. ఆయన ప్రజెంట్ చేయటం అంటే ఆయన ఏం లేదు, ఆయన ఏం చేసేవాళ్ళు అంటే ఒక క్వార్టర్లీ షెడ్యూల్ తయారు చేసి మీరు ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఆ లిస్టు, ఇందులో ప్రోగ్రామ్ వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్స్ చేస్తుండేవాళ్ళు, అనౌన్సర్స్ చేస్తుండేవాళ్ళు, డ్యూటీ ఆఫీసర్లు చేస్తుండేవాళ్ళు. సో నాకు ఒకసారి నేను చాలా కొన్ని పెదకళ్ళేపల్లి ఇట్లాంటి మోపిదేవి ఇలాంటి పుణ్యక్షేత్రాలు చేశాను. దాంతోపాటుగా ఒకసారి కొండపల్లిలో ఒక దర్గా ఉంది, ఆ దర్గా మీద ఒక ప్రోగ్రామ్ చేసేటువంటి అవకాశం కూడా లభించింది. ఇవన్నీ తలుచుకుంటే ఒక గొప్ప నాస్టాల్జియా ఇవన్నీ కూడా. ఇలా ఆకాశవాణి ఆ రోజుల్లో ఇన్ని వైవిధ్యమైనటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం ఉండేది. వచ్చినటువంటి స్టేషన్ డైరెక్టర్లు అందరూ తెలుగు వాళ్ళు అయ్యి ఉండేవాళ్ళు కాదు. ఒకసారి తెలుగు రాని తెలుగేతర స్టేషన్ డైరెక్టర్లు ఉన్నా సరే ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళటానికి, అంటే ఆకాశవాణి స్టేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నం చేస్తుండేవాళ్ళు. 1995లో ఏమైందంటే మాకు ఒక స్టాఫ్ అసోసియేషన్ ఉండేది, ప్రోగ్రామ్ స్టాఫ్ అసోసియేషన్ అని ఉండేది. ఇందులో స్టేషన్ డైరెక్టర్ నుంచి డ్యూటీ ఆఫీసర్ వరకు అందరూ కూడా సభ్యులే. అలాగే డైరెక్టరేట్ లెవెల్లో చూస్తే అప్పట్లో అడిషనల్ డైరెక్టర్ జనరల్స్ అందరూ కూడా అందులో సభ్యులుగానే ఉండేవాళ్ళు. మేము చేరిన కొత్తలో ఒక మీటింగ్ పెడితే స్టేషన్ డైరెక్టర్ మాకేదో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక లెక్చర్ ఇస్తుండేవాళ్ళు. ఏదో కాఫీ, టీ, దాంతోపాటు స్నాక్స్ సర్వ్ చేసేవాళ్ళు. అది సరిపోయింది. 95 వచ్చేటప్పటికి ఏమైందంటే మా ప్యారలల్ క్యాడర్ అయినటువంటి ఇంజనీరింగ్ విభాగంలో ఒక క్యాడర్కి జీతాలు పెంచారు. సో ఆ జీతాలు పెంచినప్పుడు 95లో ప్రోగ్రామ్ స్టాఫ్ అసోసియేషన్ కూడా ఏదైనా చేయాలని సంకల్పించింది. దానికి ఆ సంకల్పానికి తొలి బీజం వేసింది ఆకాశవాణి విజయవాడ కేంద్రం. అది ఏమిటి అనేది ఒకసారి వచ్చే సంచికలో, వచ్చే ఎపిసోడ్లో మీకు తెలియజేస్తాను. ఇది ఈ రేడియో కబుర్లు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, Saranga YouTube channel subscribe చేయండి, మీ కామెంట్స్ కూడా తెలియచేయండి. మళ్ళీ వచ్చే వారం మరొక సంచికతో మిమ్మల్ని కలుసుకుంటాను. రేడియో రాంబాబుకు సెలవు మరి, నమస్కారం.